భోంచేశారు, వెళ్ళిపోయారు అంతే. ఒంటి గంటకు భోజ భో పన్నెండు గంటలకు పెళ్లి టైం చెప్పాము, ఒంటి గంట భోజనం చేసి త్రీ ఓ క్లాక్ వెళ్ళిపోయారు అందరూ. మంచి వర్షం కురిసింది. ఎవరు కూడా వెళ్తున్నప్పుడు ఎప్పుడు వెళ్తారా ఉండండి అని అంటలా, పని ఉంటే వెళ్ళిపోండి అమ్మని చెప్పామన్నమాట. ఇది మాకు అందరిలాగా అంటలేదు, ఇది మాలో జరిగిన విషయాలు. అందుకని ఎంత ఉంటే అంత
ఈ మూడు షేపుదూన్ అయితే ఆరోగ్యం, ఆస్తి.
బాగుంటుంది. నెక్స్ట్ మీరు క్వశ్చన్ అడగండి, మాది అయిపోయింది, మీరు క్వశ్చన్ అడగండి, ఒక క్లాస్లో మేము ఫినిష్ చేద్దాం.
Thank you. ఒక అతను తెలిసిన ఫ్రెండ్ అయితే పాపం ఆయనకి అరవై యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలకి బయటికి పనికి రాలేదు, పిల్లలు మ్యారేజ్కి వచ్చారు, ఇన్కమ్ లేదు, పెళ్ళి చేయాలి.
ఎస్, ఏమేమంటే ఫైటర్ జీవితం ఏంటంటే ఇది మన గవర్నమెంట్ జాబ్ లాగా అడిపోయినాక రిటైర్మెంట్ అయ్యి వచ్చుద్ది, ఇలాంటి ఎక్స్పెక్టేషన్ ఏం లేదు మనకి.
అత పాలిచ్చి గేదెకి మేత వేసినట్టు
ఎస్, మన బాగా బాడీ గీడి ఉంటే అని పిలుస్తారు అనమాట, ఇలా అంటే పిలవరు అనమాట. సహజం. ఎందుకంటే ముసలిళ్ళు పెట్టుకుని వాళ్ళు చేయలేరు, ఫైట్ మాస్టర్లు కూడా వాళ్ళు చేయలేరు.
జనరేషన్ మారిపోతుంది కదా, మనం వాళ్ళు అడగటం కూడా తప్పు కాదు.
సెలవరాజు అన్న ఉండేవాడు, అది ఆడపిల్లలు తాగి ఇరిగి ఏ చేసేవాడు. మ్యారేజ్కి వచ్చే టైంకి పెళ్ళిళ్ళు డబ్బుకు అందలే, డబ్బు అందేది కాదు. సమయంలో దేవుడు ఏదో చేశాడు అనుకో, సమయం అనమాట. అందుకని చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడంతా కొంచెం హుషారయ్యారు మీరంతా, కొంచెం యాక్టివ్గా అయ్యారు. అంతకుముందంతా
సార్ మీరు తెలియగల వాళ్ళు చాలా బాగుండారు అనుకుంటున్నాం,
మా చెన్నైలో ఉండగా ఫైటర్స్ చాలా డబ్బులు ఇచ్చలవిడిగా చేసేవాళ్ళు అనమాట. అన్ని మీరు చేపుగా ఉన్నారు. గుడ్
అందుకని మేము నచ్చిన పిల్లలని మేము మెచ్చుకుంటున్నాం.
గుడ్. ఎనీ క్వశ్చన్ అడగండి మిస్టర్ వేరా.
విషయాలకి బ్యాంక్ అయిపోయి చూస్తున్నాను, ఇంక అడిగేది ఏముంది. చిన్న ఒక అంటే చూడు, బ్యాంక్ ఇంటర్నల్ బ్యాంక్ ఇస్తారు వచ్చింది, ఇదేంటి అరవై సంవత్సరాల విషయాలు ఇప్పుడు మీరు చెప్తున్నాము కదా. అంటే ఇంకోటి ఏంటంటే అమ్మా, మీ సంతోషాలను ఆపేసుకోవద్దు, కానీ హానికరం లేకుండా ఎంజాయ్ చేయండి.
చేయండి సింపుల్గానే,
అంతేగాని అంతేగాని మరి డబ్బులు మొత్తం పిక్ చేసి అప్పుడెప్పుడో కూడబెట్టిన అది తనం కాదు. లిమిట్గా ఎంజాయ్ చేయండి, తాగత మించిన ఎంజాయ్.
లిమిట్
అడగకుండా చెప్పేది ఏంటంటే, మేము నేను చెప్పదలుచుకున్నది ఫస్ట్, మనిషి అరవై సంవత్సరాల తర్వాత మనిషి ఇబ్బంది పెట్టేది ఏంటి అంటే ఒకటి ఆర్థికము, ఒకటి ఆరోగ్యము. ఇది ఆఫ్టర్ ఫిఫ్టీ ఆ సిక్స్టీ.
ఫిఫ్టీ అనుకోలే, సిక్స్టీ వదిలేసి
ఆర్థికము ఆరోగ్యము ఈ రెండు కానీ అరవై యాభై సంవత్సరాల తర్వాత కానీ ఈ రెండు షేపులో ఉంటే మనస్సు వా వాడంత హ్యాపీనెస్ ప్రపంచంలో ఎవరు ఉండరు.
ఉండరు. After fifty
After fifty
after ఫిఫ్టీలో నువ్వు ఉండాలంటే బిఫోర్ ట్వంటీ ఫైవ్లో ప్లాన్ అవ్వాలి, స్టార్ట్ చేయాలి, ప్లానింగ్ మ్యాప్ గీయాలి, మాస్టర్ ప్లాన్ గీయాలి.
ప్లా ప్లాన్ మా మాస్టర్ ప్లాన్ వేయాలి. మాస్టర్ ప్లాన్ వేయాలి. ఏం చేయాలి? అరవై అరవై తర్వాత నేను హ్యాపీగా ఉండాలి, ఏం చేయాలి? ఒకటి ఆరోగ్యం, ఒకటి ఆర్థికం.
అందుకనే ఇట్లో ఇన్ని కోట్లుంటే ఆనందం, ఇంత ఉంటే ఆనందం కాకుండా లిమిట్ రిక్వైరింగ్ అని ఉండాలి.
ఒక లిమిట్ రిక్వైర్ ఉండాలి, లిమిట్ ఆరోగ్యం,
లిమిట్ ఆరోగ్యం. ఏదో నేను అరవై యాభై తర్వాత హిమాలయ శిఖరం ఎక్కువతాను అనేది కాకపోయినా నేను పని చేయడానికి ఒక లిమిట్గా ఆరోగ్యం ఉండాలి,
పిల్లలకి భార్యకి సేఫ్ జోన్ ఉండాలి.
వాటికి కావాలి లిమిట్ అనే సేఫ్టీ ఉండాలి. దీనికి ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ మీ లైఫ్లో స్టార్ట్ చేసుకోవాలి ఇప్పుడే. దాన్ని ఏంటి ఏంటంటే మీ ఆలోచనలు పెట్టందే జరగదు, అది మటుకి ఫిక్స్.
ఏది జరగదు అది. మీరు దాన్ని మీరు దాన్ని తీసుకొని దీని కార్యం మొదలు పెట్టపోయినందువల్ల భగవంతుడు వచ్చి మీకు ఆరోగ్యమో ఆస్తులు ఇచ్చి ఇవ్వడం.
ఎవడు ఆయన అకౌంట్ అది కాదు. ఆయన బ్యాంక్ బ్యాంక్ బ్యాలెన్స్లు ఆయన ఇన్సూరెన్స్ పెట్టి నోట్లో ముద్ర కొట్టడం, ఆయనకి బంగారం తయారు చేయడం ఆయనకి తెలియదు.
ఆయన బ్యాంకులో డబ్బులు స్టోరేజ్
ఆయనకి మిమ్మల్ని మిమ్మల్ని తయారు చేయడం తెలుసు కానీ ఆయనకి బంగారం తయారు చేయడం, డబ్బులు తయారు చేయడం ఆయనకి తెలియదు.
మన మన
అది మనం తయారు చేసుకోవాల్సింది అనమాట. ఆయన ఆ తెలివి ఇచ్చాడు తయారింగ్ లాగా. అందుకని బిఫోర్ ట్వంటీ ఫైవ్లో లైఫ్ ఇలా ఉండాలి అనేది మీరు ప్లాన్ చేసుకోండి. దాని ప్రకారం మీరు వెళ్తే ఆఫ్టర్ ఫిఫ్టీ ఫైవ్న మీరు సేఫ్గా ఉంటారు,
ఒకటి అంటే ఆరోగ్యం ఉండాలంటే ఏం చేయాలంటే ఆల్కహాల్
దూరంగా ఉండాలి.
దూరంగా ఉండాలి, పానుబరాకు గుటకాలకు దూరంగా ఉండాలి. తర్వాత mid night biryani, mid night ఆహారం ఎక్కువ తీసుకోవటంలో దూరంగా ఉండాలి. తర్వాత నిద్రకి అంటే బజారులో కూర్చొని టైం వేస్ట్ మాటలతోటి నిద్ర అనేది నిద్ర అనేది మనకు ఒక కాస్మిక్ ఎనర్జీ తీసుకునే ఒక శక్తి. దాన్ని కానీ టైం వేస్ట్ చేసుకొని టీవీల ముందు, సెల్ ఫోన్లు, ఆ రకమైన విషయాలు సుత్తు దాన్ని ఆ టయాన్ని మట్టుకు వేస్ట్ చేయకుండా నిద్రకి ప్రాధాన్యత ఇవ్వాలి.
టైం ఒక మినిమం సిక్స్ అవర్స్ అనుకోండి,
ఆ తర్వాత మార్నింగ్ ఎక్సర్సైజ్, బాడీకి కావాల్సిన వ్యాయామం, ఈ కానీ మీరు కరెక్ట్ అయిన క్రమశిక్షణలు కానీ ఉంటే ఆఫ్టర్ సిక్స్ బ్యాలెన్స్లో ఉంటారు.
కరెక్ట్గా ఉంటారు.
ఇది ఆరోగ్యానికి సంబంధించింది,
ఆస్తికి సంబంధించింది
ఆస్తికి సంబంధించింది. అసలు ఇది మెయిన్.
ఇది మెయిన్ ఇంపార్టెంట్. అసలు మా ఈ ఆస్తి ఖర్చు పెట్టేటప్పుడు ఇది ఏది అవసరం అవసరం లేదు అనే దాని మీద కొంచెం ఫోకస్ చేయండి. ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు,
ఆ తర్వాత రెండు మూడు రెండో ఫోకస్ ఏం చేయాలంటే నా ఇన్కమ్ ఎంత, నా ఖర్చు ఎంత, దాని మీద ముఖ్య ఫోకస్ చేయాలి.
ఎంత
బట్ ఎంత ఇన్కమ్ ఉండా ఎంత ఖర్చు ఉండా కానీ that but safe zone అనేది వంద రూపాయలు ఉంటే యాభై అంటే సెవెంటీ రూపీస్ అన్న ఖర్చు పెట్టి కనీసం ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్న సేఫ్ జోన్లో ఉండాలి.
ఉండాలి.
ఆ సేఫ్ జోన్ అంటే అది మనకి ఎంత ఇన్కమ్ ఉందంటే అంత సేఫ్ జోన్ మనం అంత ఖర్చులు తగ్గించుకుంటూ మిగిలిచ్చిన దాని నుంచి ఫోకస్ చేయాలి. అది చాలా ఇంపార్టెంట్. తర్వాత మన తాహత మించిన చాలా మంది కూడా ఏంటంటే తాహత జనం జనం మెప్పు కోసం చాలా మంది కూడా చిన్న చిన్నపిల్ల బర్త్డేలను లేకపోతే ఇల్లు గృహప్రదేశాలను లేకపోతే పెళ్ళిళ్ళ విషయాలు అనేది మన తా తాహత మించిన ఖర్చు అనేదే అది చాలా జీవితాన్ని దెబ్బ కొట్టే విషయాలు.
పెళ్ళిళ్ళ విషయాలను పరమేశ్వరికి కూడా కాబట్టి చాలామంది మన ఆంధ్రాగా తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు,
మేము మేము ఫేస్ చేస్తున్నా, మేము మీటింగ్లో ఎదుర్కొంటున్నా కూడా పెళ్ళిళ్ళు చేసి లాసు.
ఎదుర్కొంటున్నా అవన్నీ. మా కజిన్ బ్రదరు సొంత ఆయన డబ్బులు వాళ్ళిద్దరూ కూతురు లవ్ చేసుకున్నారు. సరే మా రిలేషన్స్లో మేము పెళ్లి చేస్తానన్నా కాదు నేనేం చేస్తాను అన్నాడు. ఫిస్టేజ్ వెళ్ళాడు, డబ్బులు లేవు ఆయనకి, అప్పులు తెచ్చి పెళ్లి చేసి
రిలేషన్స్ అందరికి చీరలు ఇంకా రకరకాల బట్టలు పెట్టి
బట్టలు పెట్టి ఎల్ఈడీస్ స్క్రీన్ పెట్టి వేసి పెట్టాడు. మ్యారేజ్ అయిన తర్వాత అప్పులు బాధలు పడలేక ప్రాబ్లమ్స్ వచ్చి దాక్కొని పోలీస్ స్టేషన్లో దాక్కొని తిట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు.
భార్య భర్తలు తిట్టుకొని,
అందుకని అలాంటిది ఏంటంటే అది ఏంటంటే ఆ మ్యారేజ్కి వచ్చినప్పుడు తాత్కాలిక అన్న వాళ్ళు వచ్చి వాళ్ళు అందరూ వచ్చి నిన్ను పొగడాలి ఇవన్నీ చేస్తారని
అంటే ఎవరో కోసం మెప్పు కోసం మనం ఇబ్బంది పడతాం.
నువ్వు అప్పులు తెచ్చి ఆస్తులమ్మి పెళ్లి చేసుకోవద్దు, లేనిది లేనట్టుగా ఉండదు ఉన్నట్టుగా. అందుకని పెళ్ళి మరీ ఉండొద్దు, అందుకని వచ్చిన వాళ్ళకి పెట్టవచ్చు. అది మీ మీకు పెళ్ళి అవ్వని వాళ్ళకి మీ లేదు కాబట్టి అర్థమైందా?
పరమేశ్వర్ నీకు బ్యాలెన్స్ టార్గెట్ మీ
ఇది చాలా విషయం అనమాట. మా పెళ్లి విషయంలో అంటే నానే చెప్పకూడదు, నేను చెన్నైలో పెళ్ళికి వెళ్ళినప్పుడు పెళ్లి కార్డు ఇచ్చేటప్పుడు ఏం చెప్పామంటే మీరు పనులు మానుకొని రావద్దు, ఎవరు చూసుకోండి, అంత ఇంపార్టెంట్ ప్రపంచంలో చేసుకొని పెళ్ళి నేను ఒక్కడిని కొత్తగా ఏం చేసుకోవట్లా, దాన్ని వచ్చి మీరు పనులు మానుకొని రావాల్సిన అవసరం లేదు.
పని ఉంటే మీ పనులు చూసుకోండి అంటే పేపర్
ఏడుండా బా బాగుండని దీవించండి, ఎక్కడైనా పర్లేదు. కోతలు కుప్పలు కోస్తారు కదా, అప్పుడు ఆ టైంలో మా ఊర్లోకి వెళ్ళినప్పుడు చెప్పామన్నమాట. మా గురుగారు రాజుమాస్టర్ కూడా ఇచ్చినప్పుడుగా మీరు పెద్ద రావాసలేదు గురుగారు, ఊరక మేము గుర్తుగా మేము కార్డులో మీ సిల్లేసుకున్నామని చెప్పామన్నమాట. మా సూర్యనారాయణ గురువు మాకు జ్ఞానం నేను గురువుకు కూడా చెప్పాం రావసరం లేదని చెప్పాము. కరెక్ట్గా యాభై ఏళ్ళ రూపాయలు మేము చెన్నై నుంచి తీసుకొచ్చాము పెళ్లి ఖర్చుకి.
పెళ్లి ఖర్చుకి.
నలభై ఏళ్ళ రూపాయలు పెళ్ళికి అయింది, పదివేల రూపాయలు వెనక్కి తీసుకెళ్ళాం. అది ఊ వెనక్కి తీసుకెళ్ళి అప్పుడు హాల్లో ఉండే బాత్రూమ్, మేము మ్యారేజ్ అయిన తర్వాత మా అన్నోళ్ళు హాల్లో ఉండేవాళ్ళు. ఈ పదివేల రూపాయలకి టెర్రస్ మీద వాళ్ళు మా అడిగి ఒక బాత్రూమ్ ఎక్స్ట్రా కట్టాం, అంటే అందరూ పబ్లిక్ కూడా వెళ్ళటానికి కూడా ఆ పదివేల రూపాయలు యూస్ అయిందనమాట. అది అది మా పెళ్ళి జరిగిన విషయం నాకు అనమాట. అది మీకు ఉపయోగపడితే వాడుకోండి.